ఈ గోడౌన్లోకి స్టాక్ రూమ్ మాకు చెప్పాలండి ఆ అమ్మాయికి.
Okay okay.
అందులో నుంచి ఇందులోకి వచ్చేటప్పుడు స్టాక్ తగ్గిపోయేదండి.
ఆ,
ఈ స్టాకే ఆడిటర్ చూసేవారండి, ఆయనకి సరిపోయేది.
ఆ,
దాని మీద అది తెలిసేది కాదండి. ఆ బుక్ బయటకు తేరండి, ఆ అమ్మాయి దగ్గరే ఉంటుంది ఆ బుక్.
ఆ, ఆ,
ఓన్లీ క్యాష్ వేసుకోవడానికి సెక్రటరీ గారి దగ్గరికి వెళ్తుందండి.
ఉమ్,
శారీస్ అయితే మా దగ్గరికి వస్తాయి ఇక్కడికి.
ఉమ్,
ఆ అమ్మాయి ఏం చేసేది, క్యాష్ బుక్ ఇచ్చేదండి.
ఉమ్,
ఆయన క్యాష్ వేరే బుక్లో నోట్ చేసుకుని బుక్ ఇచ్చేసేవారు అంతే.
ఉమ్,
ఇది ఇప్పుడు ఆడిట్ జరిగేటప్పుడు ఇప్పుడు బయటకు వచ్చిందండి విషయం. ఫస్ట్ మొదట ఏమనుకున్నారు, అన్ని చీరలు పోయినాయి అనుకున్నారండి. చీరలు పోలేదు, కేవలం క్యాష్ పోయిందండి.
ఉమ్.
ఆ అమ్మాయి కూలి, నేతగాళ్ళకి ఇచ్చే కూలి ఒక ఏమండి
ఎంతండి? ఎంత పోయిందండి క్యాష్? ఎంత మార్జిన్ తేడా వచ్చింది క్యాష్?
వస్తుందండి, 1,30,000 ఎంత వస్తుందండి, 1,25,000 1,30,000 అది గణేష్ గారు చెప్తారండి. అంటే చీరలు అనుకున్నారు అప్పుడండి. ప్రతి స్టాక్ ఆ అమ్మాయి తక్కువ చెప్పడంతో అన్ని చీరలు అనుకున్నారు. అప్పుడు ఆడిటర్ గారు ఫోన్లు చేయటం, ఆ అధికారులు వచ్చి చెక్ చేసేటప్పటికి చీరలు కాదండి, చీరలు ఏమీ పోలేదండి, ఒక్క చీర పోలేదు. ఆమె తేడా చేసిందనమాట అండి. కేవలం మజూరీల కోసం రాసేసుకుందండి. దొంగ సంతకాలు, మమ్మల్ని సంతకం ఫోర్జరీ సంతకాలు చేసి క్యాష్ వాడేసుకుందండి.
అంటే క్యాష్ వాడుకున్నారా?
ఫోర్జరీ సంతకాలు చేసింది నేతగాళ్ళ పేర.
ఎందుకు గమనించలేకపోయారు?
అది ఆ బుక్ రాదండి, ఆ బుక్ చూడరండి పెద్దగాను. ఆ అమ్మాయి వేరే బుక్లో స్టాక్ వేసి ఇచ్చేస్తుందండి, అది గోడానికి వచ్చేస్తుంది.
ఉమ్,
ఈ బుక్కే చూస్తారండి, ఆ అమ్మాయి బుక్ చూడరు ఎవరైనా సరే.
ఉమ్.
ఈ సొసైటీ మొదటి నుంచి అంతేనండి, అదే రూట్గా వస్తుంది. ఎప్పుడు ఈ మోసం లేదండి. ఈ అమ్మాయి ఇలా చేసిందన్న సంగతి ఎవరికీ తెలియలేదు.
పేరు చింత ఉమేశ్వరరావు అండి. మన బండారులంక శ్రీ దేవాంగ చేనేత సహకార సంఘం చైర్మన్గా చేసినంత ముందు, ఇప్పుడైతే మాజీ. కానీ అంటే గత ఒక 20 రోజుల క్రితం మా సొసైటీలో కొన్ని షేర్లు మిస్క్రియేట్ అయినాయని చెప్పి అధికారులు గుర్తించడంతో దాన్ని ఏంటని చెప్పి మన అకౌంటెంట్ మొత్తం అందరూ కూర్చుని పరిశీలించగా అది చీరల్లో కాదు మజూరీలోని డిఫరెన్స్ వచ్చిందని చెప్పి గుర్తించడం జరిగింది. ఆ మజూరీలు ఏంటంటే 76 సాగలు, అంటే సాగు వచ్చి 6 చీరలు ఉంటాయండి. 6 చీరలకి కూడా మేము వేజెస్ ఇస్తుంటాం. ఆ వేజెస్ 1900 కాడి నుంచి 1100 కాడి నుంచి 2000, 2200 వరకు ఒక్కొక్క మజూరీ ఉంటుంది. అందులో భాగంగానే 76 మజూరీలు డిఫరెన్స్ రావడంతో మనం పూర్తిగా DO గారు, ఇక్కడ మాజీ సర్పంచ్లు, మాజీ చైర్మన్లు, మన గ్రామ పెద్దలు, పార్టీలకు అతీతంగా అందరూ కూర్చుని ఎవరైతే ప్రొడక్షన్ మేనేజర్ ఉందో ఆవిడని కూర్చోబెట్టి అడగటంతో ఆవిడ రాతపూర్వకంగా అంగీకరించి మాకు రాసి ఇవ్వటం జరిగింది. అలాగే 76 వేజెస్ అండి మొత్తం 76 వేజెస్ కూడా కొంచెం ఇంచుమించు 1,60,000, 1,50,000 కాడి నుంచి 1,60,000 దాకా ఉండే అవకాశం ఉంది. మాకు ఇంకొక రోజులైతే ఇది కంప్లీట్ అయిపోయి పూర్తి రిపోర్ట్ వస్తుంది ఆడిటర్ గారి దగ్గర నుంచి. అది రాగానే మేము వాళ్ళ తల్లిదండ్రులకి అది ఇవ్వగానే ఆ ఎస్టిమేషన్ వాళ్ళు ఆ అమ్మాయి తల్లిదండ్రులు కూడా మాకు రికవరీ చేయడానికి అంగీకరించి వినతి పత్రం మనకు రాసి ఇవ్వటం జరిగింది.
అదండి జరిగిన విషయం. అయితే ఇంతకుముందు గత 40 సంవత్సరాల నుంచి కూడా ఈ సొసైటీలో ఏ విధమైన ఎంతోమంది చైర్మన్లుగా చేశారు. ఏ రోజుని కూడా బండారులంక సొసైటీ మీద అవకతవకలు ఏమీ జరగలేదు. కానీ ఏంటంటే ఇప్పుడు జరిగిన దానికి చాలా చింతిస్తున్నాం. అలాగే ప్రతి మేము ఇది గుర్తించడం ఎలా గుర్తించడం జరిగిందంటే, ఎవరైతే మనకి సభ్యులు ఉంటారో వాళ్ళ సభ్యులు వేసిన నేత పుస్తకాలు తీసుకొచ్చి ఆ పుస్తకానికి మా దగ్గర ఉన్న ఆడిట్కి ఎంక్వైరీ చేసి అందులో తేలిందని విషయం. వాళ్ళందరూ కూడా పూర్తిగా సహకరించారు. మనకి వచ్చి అందరితో కూడా పైన మీటింగ్ చేసి మీటింగ్లో ఒక 100 మంది మయాన్ని ఈ విషయాన్ని గుర్తించి తేల్చడం జరిగింది. ఎవరి పాత్ర లేదండి. ఒక కార్యదర్శి గారు కానీ, ఇంకో గుమస్తా గారు ఉన్నారు ఆయన కానీ, చైర్మన్గా కానీ, ఓన్లీ వన్ ఆ అమ్మాయి వల్ల జరిగింది. ఆ అమ్మాయి పూర్తిగా నాది బాధ్యతను అంగీకరించి కూడా మనకి రాతపూర్వకంగా రాసివ్వడం జరిగిందండి. ఈ సిబ్బంది అంటే అండి, ఇది వరకు పూర్తి బోర్డు ఉన్నప్పుడు ఒకరు కాకుండా ఒకళ్ళు వచ్చి డైలీ చూసుకుంటుండడం జరిగేదండి. అయితే కార్యదర్శి గారికి వచ్చి 3 సొసైటీలు అండి, రంగాపురం, వెలసవెల్లి, బండారులంక. ఈ 3 సొసైటీ మీద ఫుల్ బడ్జెట్గా ఇక్కడ ఆయన ఎప్పుడు కూడా పూర్తిగా వర్క్ చేయడానికి అవకాశం ఉండేది కాదు. అయితే ఒక గుమస్తా ఉంటారు, ఆయన అయితే బయట పాగలు నూలుకి తిరగడం సరిపోతుంది. చైర్మన్ అన్నది స్పెషల్ ఆఫీసర్ని వేశారు. ఆ ఆఫీసర్ అన్నది ఆయన ఎప్పుడు ఏ నిమిషాన్ని ఏ రోజున వస్తారో కూడా ఒక ఐడెంటిఫికేషన్ ఉండదు, పలానా రోజున వస్తారని ఒక క్లారిటీ ఉండదు. ఆయనకి 13 సొసైటీల మీద స్పెషల్ ఆఫీసర్గా వేశారు. దానివల్ల ఏంటంటే ఓన్లీ ఆ ఒక్క అమ్మాయి ఉండి ఇవన్నీ చూసుకుంటాం వల్ల కొంచెం మిస్లీడ్ అవటానికి అవకాశం ఎక్కువ జరిగిందన్నమాట. ఇప్పుడు గ్రామ పెద్దలు DO గారు మొత్తం అందరూ కూర్చున్నప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నామండి. ఎవరైతే ఇప్పుడు కార్యదర్శి గారు ఉన్నారో అటువంటి ఆయన పూర్తిగా ఇక్కడ వేసేలాగా, ఎవరైతే ఇద్దరు గుమస్తాలు ఉన్నారో ఇంకో గుమస్తాన్ని ఎక్స్ట్రా పెంచి గతంలో ఇటువంటిది ఏది జరగకుండా తగు నిర్ణయం తీసుకుని పూర్తిగా దీని మీద ఫుల్ బడ్జెట్గా ఉండే పర్సన్స్ని ఇక్కడ వేసేలాగా నిర్ణయం తీసుకున్నామండి గ్రామ పెద్దలంతా కూడా.